ఫ్రెండ్స్, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మహేష్ బాబు, నమ్రత ఒక క్యూట్ పేర్. నిజానికి సెలబ్రిటీ హీరోలు సెలబ్రిటీ హీరోయిన్స్ని చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఆ జంట. నాగార్జున అమల, శ్రీకాంత్ ఊహ, అలాగే మహేష్ బాబు నమ్రత, ఇంకా చెప్పాలి అంటే చాలా మంది ఉన్నారు. అయితే ఇక వీళ్ళిద్దరూ ఇంకా స్పెషల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే సూపర్ స్టార్ కృష్ణ గారు అబ్బాయి మహేష్ బాబు అన్- అంతేకాకుండా మనందరికీ ప్రిన్స్ మహేష్ బాబు అంటే చాలా ఇష్టం. అయితే పెళ్ళయ్యి అంటే వీళ్ళకి రెండు వేల సంవత్సరంలో పెళ్ళయింది. పెళ్ళయి దాదాపుగా ఇరవై ఏళ్ళు పూర్తవుతున్నప్పటికీ కూడా వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ సూపర్ అని చెప్పుకోవాలి. ఇక నమ్రత గారు మొత్తం మహేష్ బాబు గారికి సంబంధించిన సినిమాలు కానీ, ప్రొడక్షన్ విభాగం కానీ, లేకపోతే ఆయన తీ దత్తత తీసుకున్న పల్లెటూరు గురించి కానీ అన్నీ కూడా ఆవిడే చూసుకుంటారనమాట, పిల్లల చదువుల గురించి కూడా. అయితే సాధారణంగా ఆవిడ ఆ, తెలుగు ట్రెడిషన్స్కి పెద్దగా కనెక్ట్ అయి ఉండరు. అంటే ఆవిడ స్వతహాగా మహారాష్ట్రియన్ కాబట్టి మహారాష్ట్ర స్టైల్లోనే ఆవిడ తయారవుతుంటారు. కానీ ఫర్ the first time మీరు చూసినట్టయితే ఆవిడ మెడలో కూడా ఎప్పుడు తాళిబొట్టు కానీ నల్ల పూసలు కానీ మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. అయితే ఫర్ the first time ఆవిడ మహేష్ బాబు గారి ఆనందం కోసం, అంటే మహేష్ బాబు గారికి తెలుగుతనం అన్న, తెలుగు ర- తెలుగు ట్రెడిషన్స్ అన్న చాలా ఇష్టం అనమాట. అందుకనే ఇక ఆయనకి నచ్చినట్టుగా, అంటే మహేష్ బాబు గారికి నచ్చినట్టుగా చక్కగా మన తెలుగు సాంప్రదాయం తగ్గట్టుగా మంచి గ్రీన్ అంచు పట్టు చీర, తెలుగుతనం అంటే ఇప్పుడు ఈవిని చూస్తే ఎలాగ మనం తెలుగు అమ్మాయిలాగా అనుకుంటామో అలాగే తయారై మెడలో పుస్తల తాడు వేసి వేయడంతో అందరూ కూడా షాక్ అయిపోయారు అనమాట. ఫస్ట్ టైం మిమ్మల్ని ఒక తెలుగు ఇంటి కోడల్లాగా చూస్తున్నామండి నమ్రత గారు, మీరు తెలుగింటి బుట్ట బొమ్మలా ఉన్నారు అంటూ అందరూ కామెంట్స్ పెడుతుంటే మీ మహేష్ కోసమే అంటూ ఆమె కూడా కామెంట్స్ చేశారు. మరి ఈ వీడియో కనుక నచ్చి మీరు కూడా సమంత గారు ఇలాగే, సారీ నమ్రత గారు ఇలాగే తయారవ్వాలని కోరుకుంటున్నట్టయితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.